రాష్ట్రంలో తెలుగుదనం ఉట్టిపడేలా సంక్రాంతి సంబరాలను ప్రతి జిల్లా నుంచి మండల కేంద్రాల వరకు రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తుందని అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్, anantapur ఎంపీ అంబికా లక్ష్మీనారాయణ స్పష్టం చేశారు. సోమవారం అనంతపురం నగరంలో పీటీసీ క్రీడా మైదానంలో జిల్లా స్థాయి సంక్రాంతి సంబరాలను వారు లాంఛనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా గతంలో ఎన్నడూ లేని విధంగా జిల్లాలో సంక్రాంతి సంబరాలను అత్యంత ఘనంగా నిర్వహిస్తున్నామని తెలిపారు. జిల్లా క్రీడా సాధికార సంస్థ నేతృత్వంలో సంబరాలు నిర్వహించడం చాలా గర్వకారణమని తెలియజేశారు. ఇందులో ప్రతి ఒక్కరిని భాగస్వామ్యం చేస్తూ కార్యక్రమాన్ని నిర్వహించడం వారిలో నూతన ఉత్తేజాన్ని నింపడమేనంటూ పిలుపునిచ్చారు.
మా ముఖ్యమంత్రి నారా chandrababu naidu గారికి, అలాగే మా యువ నాయకుడు నారా లోకేష్ గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, రాష్ట్ర ప్రజలందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ముఖ్యంగా సంక్రాంతి పండుగ అంటేనే పల్లె వాతావరణం పండుగ, పల్లెల్లో బ్రహ్మాండంగా జరుపుకుంటారు. ఈరోజు మా ముఖ్యమంత్రి నారా chandrababu naidu గారు సంక్రాంతి పండుగని అఫీషియల్గా గవర్నమెంట్ ప్రోగ్రామ్గా డిక్లేర్ చేయడం జరిగింది. అంటే గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు మేము సంక్రాంతి పండుగని సేమ్ ఇలాగే గవర్నమెంట్ ప్రోగ్రామ్గా ఫిక్స్ చేసి ప్రతి ఊర్లోనూ ప్రతి స్కూల్లోనూ ఈ పండుగను బ్రహ్మాండంగా చేసేవాళ్ళు. మళ్ళీ రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు కనుమరుగైపోయినాయి. మళ్ళీ మా తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మా ముఖ్యమంత్రి నారా chandrababu naidu గారు ఈరోజు అంటే మళ్ళా పల్లెల్లో గతంలో అంటే చిన్న పిల్లప్పుడు మేమైతే ఆటలు ఆడుకున్నామో ఆ ఆటల్ని అఫీషియల్గా పొందుపరుస్తూ ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్యంగా మా ఎంపీ గారు అంబికా లక్ష్మీనారాయణ గారు ముఖ్య అతిథిగా హాజరవడం జరిగింది. అలాగే అసిస్టెంట్ కలెక్టర్ సచిన్ రావత్ గారు, తెలుగుదేశం నాయకులు, బీజేపీ ఎన్డీఏ కూటమి నాయకులంతా ఈరోజు కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు మేము అంటే ఇరవై ఐదేళ్ళు ముప్పై ఏళ్ళ కిందట ఎలాగైతే ఆడుకున్నామో చిన్న పిల్లలు అయిపోయాం నేను మా ఎంపీ గారు. అంటే గతంలో ఉండే చిన్నప్పుడు మేమైతే ఆట ఆడుకున్నామో ఆటలన్నీ ఈరోజు మా ముఖ్యమంత్రి నారా chandrababu naidu గారు అఫీషియల్ చేసి ఈరోజు క్రీడాకారులు క్రీడాకారులను అయితేమి అలాగే పల్లెలో ఉండే వాతావరణం అయితే మీ ఎంకరేజ్ చేయడం జరిగింది. ముఖ్యంగా గతంలో మీరు చూశారు, గత ఐదేళ్లలో ఆడుదాం ఆంధ్ర అని చెప్పేసి దీన్ని దాదాపు నూట ముప్పై కోట్లకు పైగా అప్పుడు ఉండే క్రీడా శాఖ మంత్రి రోజా అయితేమి, సాప్ చైర్మన్ సిద్ధార్థ రెడ్డి అయితే వీళ్ళిద్దరూ కలిసి ఆడుదాం ఆంధ్ర అని ఆట ఆడుకున్నారు. అంటే ఫండ్స్ ఇష్టానుసారంగా ఇచ్చేసేసుకొని దుర్వి దుర్వినియోగం చేశారు. కానీ ఈరోజు మళ్ళా మా ముఖ్యమంత్రి నారా chandrababu naidu గారు, మా క్రీడా శాఖ మంత్రి రాంప్రసాద్ గారు ఈ క్రీడల్ని ఇవన్నీ ఒక తాటిలోకి పెట్టి వన్ అండ్ హాఫ్ ఇయర్ కాలంలోనే గాడిలో వ్యవస్థను గాడిలో పెట్టి ఈరోజు సంక్రాంతి సంబరాలు బ్రహ్మాండంగా జరుపుకునే పరిస్థితి. ముఖ్యంగా మరొకసారి అందరికీ రాష్ట్ర ప్రజలందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ సంక్రాంతి పండుగను బ్రహ్మాండంగా జరుపుకోవాలని చెప్పేసి తెలియజేస్తాను.
గౌరవ ముఖ్యమంత్రి నారా chandrababu naidu గారి ఆదేశాలతోటి శాప్ సంస్థ ఆధ్వర్యంలో ఈరోజు anantapur నగరంలో సంక్రాంతి సంబరాల కార్యక్రమాన్ని మా గౌరవ శాసనసభ్యులు దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ గారి సమక్షంలో ఈ క్రీడా పోటీలను ఈరోజు ప్రారంభించడం జరిగింది. గతంలో అంటే ఒక ఇరవై సంవత్సరాల క్రితము పిల్లలు ఆడుకునేటువంటి ఆటలన్నీ కూడా గుర్తు చేసుకుంటూ, మననం చేసుకుంటూ ఆ ఆటలను ప్రోత్సహించేలాగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతూ ఉంది. ఎందుకంటే ఈరోజు సంస్కృతి సంప్రదాయాలను గౌరవించేటువంటి పెద్ద పండుగ సంక్రాంతి మనకి. ఈ సంక్రాంతి అంటే పల్లెల్లోనే కాదు, పట్టణాల్లో కూడా ఎంతోమంది ఉత్సాహంగా పాల్గొని ఈ ఆనందోత్సాహాలని కుటుంబ సభ్యులతోటి, బంధువులతోటి, అదేవిధంగా మిత్రులతోటి ఈ పండుగ జరుపుకునేటువంటి సాంప్రదాయం మనం ముందు నుంచి కూడా పాటిస్తున్నాము. ఆ సాంప్రదాయాన్ని గౌరవిస్తూ గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతూ ఉంది. గతంలో మనం చూసినాం, వైసీపీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఆడుకుందాం ఆట ఆంధ్ర అని చెప్పేసి ఒక కార్యక్రమం పెట్టి వే వందలాది కోట్ల రూపాయలని పూర్తిగా దుర్వినియోగం చేసి దాని నుంచి ఫలితం లేకోకుండా చేసినటువంటి కార్యక్రమాలు నిర్వహించారు. కానీ ఈరోజు స్వచ్ఛందంగా ప్రజలందరూ కూడా ముందుగా భాగస్వామి అయ్యి ఈ కార్యక్రమం ద్వారా మనందరూ కూడా ఒక సంక్రాంతిని ఒక ఉత్సాహంగా అంబరాన్ని అంటే అలాగా మనందరూ కూడా జరుపుకునేటువంటి ఆలోచనతోటి గౌరవ ముఖ్యమంత్రి గారు చేపట్టడం జరుగుతూ ఉంది. మనం కూడా ఒకటే గమనించాలి, సంక్రాంతి అంటేనే ప్రకృతి పండుగ. ఈ ప్రకృతి పండుగని ఆనందోత్సవాల మధ్య మనం జరుపుకొని మన పూర్వీకులు మనకి ఇచ్చిన సాంప్రదాయాన్ని కొనసాగిస్తూ సంక్రాంతి అందరి జీవితాల్లో కొత్త క్రాంతులు వెదజల్లాలని చెప్పేసి మేమంతా కోరుకుంటూ, అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి గారి నారా లోకేష్, నారా chandrababu naidu గారికి, అదేవిధంగా నారా లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి, నరేంద్ర మోదీ గారికి అందరికీ కూడా భగవంతుడు శక్తినిచ్చి ఈ యొక్క రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో ముందుకు తీసుకుపోయేలాగా మేమందరూ కూడా ప్రోత్సాహం చేస్తామని చెప్పేసి తెలియజేసుకుంటూ మరొకసారి అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటాం.